ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ పూర్తి కావడంతో కూడా ఇప్పటికే ఆర్మూరు ప్రాంతంలో ఆర్మూర్ మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో కూడా కాంగ్రెస్ మున్సిపాలిటీ కైవసం చేసుకోవడం జరిగింది. పంతొమ్మిది ప్రాంతాలు పంతొమ్మిది అభ్యర్థుల మంది కూడా ఇక్కడ గెలవడం జరుగుతుంది. ఇక్కడ చూడడం జరుగుతుంది మనం స్థానికంగా పెద్ద ఎత్తున కాంగ్రెస్ టీఆర్ఎస్కు సంబంధించినట్టు కొందరు నాయకులు గతంలో ఇక్కడ గేట్ వద్ద ఆందోళన చేస్తున్న పరిస్థితి మనకు కనబడుతున్నది. అలాగే ఇరవై స్థానాలు కాంగ్రెస్ కైవసం చేసుకోవడంతో ఐదు స్థానాలను బీజేపీ గెలుచుకోవడం జరిగింది. మూడు టీఆర్ఎస్కు, మిగతా కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగింది. ఇక్కడ చూడడం జరుగుతుంది. స్థానికంగా ఆర్మూర్ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గేటు వద్ద కూర్చొని తమ నిరసన తెలియజేయడం జరుగుతూ ఉన్నది. వాళ్లకు నో నినాదాలు వాళ్ళు వాళ్ళు ఏదైతే పోలీసులకు వినాదగా నినాదాలు చేస్తున్నట్టు మనకు కనబడతా ఉన్నారు. ఇక్కడ చూస్తూ ఉన్నారు.
పదహారో వార్డు వెంటనే మూడు ఓట్ల తేడా అని చెప్పి అబద్ధాలు ఆడిన ఆఫీసర్లపై వెంటనే వెంటనే పదహారో వార్డు వెంటనే పదహారో వార్డు వెంటనే పదహారో వార్డు వెంటనే.
సబ్ కలెక్టర్ వెంటనే, సబ్ కలెక్టర్ వెంటనే, సబ్ కలెక్టర్ వెంటనే,
సీఐ గారు, సీఐ గారు రమ్మన్, సీఐ గారు రమ్మన్, సీఐ గారు రమ్మన్, సీఐ గారు రమ్మనండి. ఇక్కడ పక్కన్నాడు కదా సార్, సార్ సార్ రావాలి. ఒక్క నిమిషం ఆగరా బాబు, సీఐ గారు ఇటు రావాలి సార్, ఒక్కరు మాట్లాడడానికి రండి. జాన్ గారు ఇప్పుడు మా ఫోన్ ఎత్తుతలేడు ఆర్డీఓ, సబ్ కలెక్టర్, కలెక్టర్ ఎత్తట్లేదు అర్ధ గంట నుంచి. పదహారో వార్డు వెంటనే రీకౌంటింగ్ చేయాలి. లోపలికి వచ్చారు. పదహారో వార్డు వెంటనే, పదహారో వార్డు వెంటనే, పదహారో వార్డు వెంటనే గ్రూప్లలో పెట్టండి, వెయ్యి మందిని రమ్మని చెప్పండి.
ప్రశాంత్.
ఫోన్ ఎత్తుమాన్, సబ్ కలెక్టర్ ఫోన్ ఎత్తుమాన్, సబ్ కలెక్టర్ ఫోన్ ఎత్తుమాన్. పుచ్చుకొని సచ్చు. ఒక్క నిమిషం, నాకు ఒక నిమిషం, నాకు సబ్ సబ్ కలెక్టర్ మాట్లాడిపియండి.
వార్డు వెంటనే,
అన్న వెనకాల.
పదహారో వార్డు వెంటనే సార్ మాట్లాడిపియండి, సబ్ కలెక్టర్ మాట్లాడండి. పోలీసులు పోలీసులు మేము పదేళ్ళు ప్రభుత్వం నడిపినాం. హలో, పదేళ్ళు ప్రభుత్వం నడిపినాం. ఈ పిచ్చకుంట్ల వేషాలు అయ్యలేం మేము. పదహారో నంబర్ వెంటనే సబ్ కలెక్టర్ ఫోన్ లేదు. పదహారో వార్డులో మూడోట్లతో మేము గెలిచాం. తైసీన్ అనే అభ్యర్థి దొండి మీద గెలిచాడు. రీకౌంటింగ్ ఛాన్స్ ఇమ్మంటే రీకౌంటింగ్ లేదని చెప్తా ఉన్నారు. మా క్యాండిడేట్ని అలో చేస్తలేదు, మా వాళ్ళకి సర్టిఫికేట్లు ఇవ్వట్లేదు. గెలిచిన వాళ్ళకు మేము ఆరు గెలిచాము, మూడోట్లతో తైసీన్ ఓడిపోయినట్టుర్రు. మేము గంట నుంచి ట్రై చేస్తున్నాం. సబ్ కలెక్టర్ వెంటనే సబ్ కలెక్టర్ బయటకు రావాలి. దీన్ని ఉన్నత న్యాయానికి కూడా తీసుకెళ్తాం. ఎలక్షన్ కమిషన్తో పోరాడతాం. స్థానిక పోలీసుల మీద కూడా చర్యలు తీసుకోవాలి ఎలక్షన్ కమిషన్. లేదంటే సబ్ కలెక్టర్ ఇక్కడ వచ్చి దమ్ముంటే మాట్లాడమని చెప్పండి, మాకు సమాధానం చెప్పమనండి. మా ఫోన్ ఎందుకు ఎత్తలేడు? మా దగ్గర మా దగ్గర కాల్ లిస్ట్ ఉంది, మా దగ్గర కాల్ లిస్ట్ ఉంది. సబ్ కలెక్టర్ నిలిపియండి, దిగాము, దుంకి సస్తాము, దిగాము. సబ్ కలెక్టర్ వెంటనే సార్ మీరు కలెక్టర్ కంప్లైంట్ ఇవ్వండి. ఏడు సీట్లు గెలిచినాం, ఇండిపెండెంట్ అంతా మాతోనే ఉన్నారు. సబ్ కలెక్టర్ వెంటనే, లేకపోతే సబ్ కలెక్టర్ అట్లీస్ట్ ఫోన్ ఎత్తాలి. సబ్ కలెక్టర్ వెంటనే పదహారో నంబర్ పై సమాధానం ఇవ్వాలి. పదహారో నంబర్ పై పదహారో నంబర్ వెంటనే రికార్డు చేయాలి. పదహారో నంబర్ వెంటనే పదహారో నంబర్ ఎదురు సార్. సార్ మేము ప్రజాస్వామ్యబద్ధంగా కొట్లాడుతున్నాం, అహింసా విధానంతో కొట్లాడుతున్నాం. సురేష్ సీఏ గారు ఎందుకు దిగుతారు? మాకు జాన్ రెడ్డి మాకు ఇప్పియండి. అక్కడ మీరు మాట్లాడిపికంగా మా నాయకులను బెదిరిస్తూ పోలీసుల మద్దతుతో అధికారుల మద్దతుతో గెలిచిన సీట్లను అటు ఇటు చేస్తూ ఉన్నారు. మూడు సీట్లలో తేడా అయింది కాబట్టి వెంటనే సబ్ కలెక్టర్ స్పందించాలా? పోలీసులు సబ్ కలెక్టర్ వెంటనే, సబ్ కలెక్టర్ వెంటనే, కలెక్టర్ వెంటనే, ఎలక్షన్ కమిషన్ వెంటనే, ఎలక్షన్ కమిషన్ వెంటనే, ఎలక్షన్ కమిషన్ వెంటనే.
We want, we want, we want, we want, we want, we want, we want. Sir చేసిన కంప్లైంట్ క్యాండిడేట్ క్యాండిడేట్ వెంటనే క్యాండిడేట్ పంపించారు సార్, పంపించండి పంపించండి సార్. సార్ అరెస్ట్ చేయండి, కేసులు బుక్ చేయండి. క్యాండిడేట్ వెంటనే. ఏ సార్ మైనార్టీ అయితే పంపించారా సార్? మైనార్టీ అయితే పంపించారా? పంపరా? అదేంది మైనార్టీలు అయితే పంపరా? క్యాండిడేట్ ఒక్క నిమిషం సీఏ గారు. పోలీసులు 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 పోలీసులు.
రికౌంటింగ్ చేయాలంటే చేయాలి.